Indur news nine, మన జిల్లా మన వార్తలు.
ఎడపల్లి మండలంలోని ఏఆర్పీ క్యాంప్ గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మళ్లీ షకీల్ను ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని స్పష్టంచేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మహబూబ్, మల్కస్వామి, నాగేందర్ రెడ్డి, ఎల్లయ్య, రాజు, మైముద్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోధన్ మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మొహమ్మద్ షకీల్ ఆమీర్ గారి జన్మదినం సందర్భంగా మా ఏఆర్పీకే గ్రామంలో అత్యంత వైభవంగా మరి ఆయన ఆయన జన్మదినం జరుపుకోవడం జరిగింది. మరియు ఆయన వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ రంజాన్ ప్రత్యక్ష ప్రత్యేక మాసంలో ఆయన కోసం ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. గతంలో ఆయన తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ఎంబడి ఉండి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఎంబడి సైనికుడిగా ఉంటూ గత పది సంవత్సరాలు బోధన్ కాన్స్టిట్యుయెన్సీకి ఎమ్మెల్యేగా చేస్తూ ఎన్నో నిధులు తీసుకొచ్చి గతంలో జరగని పనులన్నీ పూర్తి చేసి ఇరిగేషన్స్ కానీ దానికి కానీ పెద్ద మొత్తంలో నిధులు తీసుకొచ్చి బోధన్ కాన్స్టిట్యుయెన్సీలు పెద్ద మొత్తంలో డెవలప్ చేయడం జరిగింది. మరియు అలాగే సామాజిక కార్యక్రమాల్లో కూడా పెద్ద వంతు సహకారంతో హిందూ ముస్లిం భాయ్ భాయ్ గంగా జమున తహజీబ్ని తీసుకోపోతూ బోధనలో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతూ ప్రతి పండుగలకు రంజాన్ కానీ దసరా కానీ క్రిస్మస్ కానీ అన్ని పండుగలకు అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి అందరికీ తన దీంట్లో తీసుకొని నడిపించడం జరిగింది. మరి ఆయన ఈరోజు మరి ఆయన జన్మదినాన్ని జరుపుకున్నందుకు ధన్యవాదాలు.
సంతోషించదగ్గ విషయం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే షకీల్ ఆమీర్ గారు, dynamic leader, young and dynamic leader గారి నలభై తొమ్మిదవ పుట్టినరోజు ఈరోజు ఏఆర్పీ క్యాంప్లో ఘనంగా నిర్వహించినందుకు ఈ రోజున టీఆర్ఎస్ కార్యకర్తలకు కానివ్వండి, ఏఆర్పీ గ్రామ ప్రజలకి ప్రత్యేకంగా ఈరోజు షకీల్ అన్న గారు ఏఆర్పీ గ్రామం ద్వారా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన ఆరు ఆరోగ్యాలతో సుఖంతాలతో నిండు నూరేళ్లు ఆ, మంచిగా ఉండాలని, రానున్న రోజుల్లో మరి మంచి పదవులు రానున్న రోజుల్లో మళ్ళీ ఆయనని ఎమ్మెల్యేగా మేము అందరం కష్టపడి గెలిపించుకొని రానున్న రోజుల్లో మతాలకు అతీతంగా, క్రిస్టియన్, హిందూ, ముస్లిం కి అతీతంగా ప్రతి పండుగల్లో ఆయన పాలు పంచుకున్న విధానాన్ని ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు గుండెల్లో పెట్టుకొని ఆలోచించుకొని రానున్న రోజుల్లో మరి ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఆయన్ని గుండెల్లో కాపాడుకునే విధంగా ప్ర- ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు ఓ, ఆలోచించుకుంటున్నారు. ఈ విధంగా ఏఆర్పి గ్రామ ప్రజల తరపున, ఎడపల్లి మండల తరపున, బోధన్ కాన్స్టిట్యున్సీ తరపున మన బోధన్ ఆ, షకీల్ మాజీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.